టీ20లు, టెస్టులకు రిటైర్మెంట్ ప్రకటించిన టీమిండియా స్టార్ క్రికెటర్లు రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ అంతర్జాతీయ క్రికెట్లో ప్రస్తుతం వన్డేలు మాత్రమే ఆడుతున్నారు. షెడ్యూల్ ప్రకారం బంగ్లాదేశ్తో వన్డే సిరీస్లో వీరిద్దరూ ఆడాల్సి ఉంది. అయితే బంగ్లాదేశ్తో సిరీస్ వాయిదా పడడంతో వీరిద్దరినీ మైదానంలో చూసేందుకు అక్టోబర్ వరకు ఆగాల్సి వచ్చేది. కానీ బీసీసీఐ ఆగస్టులో శ్రీలంకతో సిరీస్కు ప్లాన్ చేస్తుంది. వాస్తవానికి ఆగస్టు నెలలో భారత్ జట్టు బంగ్లాదేశ్లో పర్యటించాలి. ఈ పర్యటనలో ఆతిథ్య బంగ్లాదేశ్తో భారత్ 3 వన్డేలు, 3 టీ20 మ్యాచ్లు ఆడాల్సి ఉంది. అయితే కొన్ని కారణాలతో ఈ సిరీస్ను ఏడాది పాటు వాయిదా వేశారు. దీంతో ఆగస్టు నెలలో టీమిండియాకు ఎలాంటి మ్యాచ్లు లేకుండా పోయాయి. ఈ నేపథ్యంలో భారత్ శ్రీలంక మధ్య ఆగస్టులో వైట్ బాల్ సిరీస్కు ప్లాన్ జరుగుతోంది. ఇరు దేశాల మధ్య 3 టీ20లు, 3 వన్డేలు మ్యాచ్లు జరిగేలా ఇరు దేశాల క్రికెట్ బోర్డులు ప్లాన్ చేస్తున్నట్టు వార్తలు వస్తున్నాయి. జూలై ఆగస్టులో జరగాల్సిన లంక ప్రీమియర్ లీగ్ కూడా రద్దు అవడంతో శ్రీలంక కూడా ఆగస్టు మొత్తం ఖాళీగానే ఉంటుంది. దీంతో భారత్ లంక మధ్య వైట్ బాల్ సిరీస్ జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. బంగ్లాదేశ్ పర్యటన కోసం కేటాయించిన షెడ్యూల్ స్థానంలో శ్రీలంకతో మ్యాచ్లు ఆడేందుకు బీసీసీఐ చర్చలు జరుపుతున్నట్టు సమాచారం. భారత్ శ్రీలంక జట్ల మధ్య 3 వన్డేలు, 3 టీ20 మ్యాచ్లు నిర్వహించేందుకు సన్నాహాలు చేస్తున్నారు. బీసీసీఐ ప్రతిపాదనకు శ్రీలంక బోర్డు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన వెంటనే షెడ్యూల్ విడుదలయ్యే అవకాశం ఉంది. కాగా గంభీర్ కోచ్గా బాధ్యతలు తీసుకున్న ఆరంభంలో శ్రీలంక వేదికగా జరిగిన వన్డే సిరీస్లో భారత్ ఓడిపోయింది. తర్వాత టీ20 సిరీస్ను మాత్రం కైవసం చేసుకుంది.